ద్వారకాపేట రోడ్లో చేపలు పట్టే వాళ్ళ దగ్గర తాబేలు ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే మా బీట్ ఆఫీసర్ వెంకటన్న అక్కడ పంపించాము. ఆయన అక్కడ ఒక తాబేలు ఉంటే ఆయన తీసుకొచ్చారు. దానికి ప్రస్తుతం అయితే మాదన్నపేట చెరువులో విడిచిపెట్టడానికి.
అంటే ఎలా సార్ ఇప్పుడు ఇలాంటి తాబేలు అనేది ఇట్లా బయట బహిరంగంగా మార్కెట్లో అమ్మడం అనేది అలా ఉందా సార్ ఇట్లా?
తాబేళ్ళ గురించి అంటే దాంట్లో జాతులు ఉంటాయి, కొన్ని జాతులు. ఇప్పుడు స్టార్ టాటాయిస్ అనేవి కొంచెం క్రిటికల్ ఎండేంజర్ అనమాట. అట్లాంటి వాటిని రేడ్ చేస్తే అరెస్ట్ చేసి జైల్లో వేస్తారు. కానీ ఇవి నార్మల్ తాబేళ్ళు. సో ఇట్లాంటి వాటిని ఏం తీసుకోవాలి.
అంటే ఓకే, అంటే ఇప్పుడు మామూలుగా పెంచుకోవడానికి అలా ఉంటుంది కానీ అట్లా మార్కెట్లో పెట్టి వాటిని కట్ చేసి అమ్మడానికి అలా ఏమన్నా అదే నార్మల్ తాబేలైనా అలా లేదు దానికి కంపల్సరీ.
పెంచుకోవడానికి అట్లా అమ్మడానికి అట్లా లేదు. లేదు.
ఎట్లా సార్ మరి ఇప్పుడు మీరు తీసుకున్న వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఏమైనా తీసుకునే అవకాశం ఉందా? ఎవరు దగ్గర దగ్గర రికవరీ చేసుకున్నారో వాళ్ళ మీద ఏమైనా?
అంటే ఇది మామూలు తాబేలు కాబట్టి అంటే వాళ్ళు ఎంక్వైరీ చేస్తాం. ప్రస్తుతానికి వాళ్ళు పెంచుకోవడానికి అని అంటున్నారు. సో ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటారు.
ఓకే సార్, ఇప్పుడు ఇది అంటే ఏ టైప్ ఆఫ్ తాబేలు సార్? అంటే దీనిలో రకరకాలు ఉంటాయన్నారు కదా, ఇది ఇప్పుడు మీరు పట్టుకున్నది ఏ టైప్ ఆఫ్ తాబేలు సార్?
నార్మల్ చెరువులలో ఉండేది, పొలాలలో చెరువులలో ఉండేది నార్మల్ తాబేలు, అట్లా ఎండేంజర్ తాబేలు కాదు, నార్మల్ బీచ్ టార్టైస్ ఉంటాయి.
ఎంత వెయిట్ ఎంత ఉండొచ్చు సార్? అప్రాక్సిమేట్లీ వెయిట్ ఎంత ఉండొచ్చు అది?
5 కేజీలు ఉంటుంది.
అంటే రెగ్యులర్గా మీరు మామూలుగా బయట అప్పుడప్పుడు అంటే ఈ మామూలుగా ఇలా వర్షాల టైంలో కానీ తాబేలు బయటకు వస్తుంటాయి కదా ఇట్లాంటివి, అంటే ఈవెన్ తాబేలు అనే కాదు రెగ్యులర్గా ఏమైనా మరి దొరికినప్పుడు ఇట్లా ప్రజలు అంటే వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏమైనా?
అంటే తాబేలు నాకు దొరికితే అయితే చెరువులలో అన్నా వదిలేయాలి, లేకపోతే మాకని తీసుకొని ఇస్తే దాంట్లో దానికి ఏమైనా గాయం అయింది అనుకోండి, మాకు ఇస్తే మేము దాన్ని వెంటనే జూ పార్క్ తరలించి దానికి వైద్యం అంతా చేసి మళ్ళీ రిటర్న్ ఫారెస్ట్ వదిలేస్తాం.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఈ తాబేలు మీరు వదిలేపోతున్నారు సార్ అట్లా?
దీనికి ఏం పెద్ద దెబ్బలు లేవు కాబట్టి దీన్ని మామూలుగా రెస్క్యూ చేసి వదిలేస్తాం.
ఓకే.